Welcome to Abhi TV. ఇటీవల కాలంలో అమెరికన్ కాన్సులేట్ అధికారులు, భారతదేశంలో ఉన్న అమెరికన్ కాన్సులేట్లకు సంబంధించిన అధికారులు, అమెరికన్ రాయబార కార్యాలయానికి సంబంధించిన అధికారులు దేశంలోని ప్రతిపక్ష నాయకులందరినీ ప్రత్యేకంగా కలుస్తున్నారు. ఈ కలయిక కేవలం ప్రధాన ప్రతిపక్ష నాయకులకే పరిమితం కాకుండా asaduddin owaisi లాంటి చిన్న పార్టీల నాయకులను కూడా ఈ కాన్సులేట్ అధికారులు, కాన్సుల్ జనరల్సు, రాయబార కార్యాలయ అధికారులు కలుస్తున్నారు. వాళ్ళ మధ్య ఏమి చర్చ జరుగుతోంది అన్న విషయంపై ఎన్నో ఊహాగానాలు తలెత్తుతున్నాయి. ఇదే సందర్భంలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతున్న వేళ అమెరికన్ రాయబార కార్యాలయానికి చెందిన సీనియర్ దౌత్యవేత్తలు నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా, వారి తండ్రి ఫారూక్ అబ్దుల్లాను కూడా కలిసి చర్చలు జరిపారు. ఈ మొత్తం వ్యవహారం ఏదైతే ఉందో, అంటే అమెరికన్ దౌత్యాధికారులు భారతదేశంలోని ప్రతిపక్ష నాయకులను, చిన్న పార్టీల నేతలను కలవడం వెనుక ఏ ఉద్దేశాలు ఉన్నాయి, ఏ లక్ష్యాలు ఉన్నాయి, వాళ్ళ మధ్యలో ఏం చర్చ జరుగుతోంది అన్న అంశంపై ఈరోజు దేశవ్యాప్తంగా ఒక ఆసక్తికర చర్చ కొనసాగుతోంది. asaduddin owaisi విషయంలో అమెరికన్ కాన్సుల్ జనరల్, హైదరాబాద్లో ఉన్న అమెరికన్ కాన్సుల్ జనరల్ కలిసిన తర్వాత asaduddin owaisi ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, షేక్ హసీనాను భారత్లో ఎందుకు ఉంచున్నారు అని. ఈ స్టేట్మెంట్ తర్వాత అసలు అమెరికన్ అధికారుల ఉద్దేశం ఏమిటి అన్న విషయం కొంతమేర అవగాహనకు వచ్చినట్లయింది. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలగొట్టడంలో అమెరికన్ దౌత్యాధికారుల పాత్ర, అమెరికా పాత్ర ఎక్కువగా ఉందని అమెరికాలోని సిఐఏ, పాకిస్తాన్లోని ఐఎస్ఐ ఇవి రెండు కలిసి షేక్ హసీనాను పదవీచ్యుతురాలు చేయడంలో విజయవంతమైనారనేది ఈరోజు బహిరంగ సత్యం. ఐఎస్ఐ ప్రోద్బలంతో జమాతే ఇస్లామీ అనబడే పార్టీ ఈరోజు ఎంతో కాలంగా బంగ్లాదేశ్లో నిషేధించబడిన ఈ జమాతే ఇస్లామీపై నిషేధం ఎత్తివేశారు. ఇటువంటి జమాతే ఇస్లామీ అనే పార్టీ ఐఎస్ఐ సహకారంతో, సిఐఏ అండదండలతో షేక్ హసీనాను కూలగొట్టడంలో కీలక పాత్ర పోషించిందనేది, ఆ తర్వాత ఇప్పుడు ఆ పార్టీపై నిషేధం ఎత్తివేత, ఈ అంశాలన్నీ కూడా అక్కడ జరుగుతున్న తతంగాన్ని నిశితంగా ప్రపంచానికి బహిర్గతం చేస్తున్న వేళ అమెరికాపై భారతదేశంలో, ఎందుకంటే ఇదంతా కూడా భారత్కు వ్యతిరేకంగా అమెరికా పన్నుతున్న కుట్ర అన్న చర్చ దేశవ్యాప్తంగా తీవ్రస్థాయిలో జరుగుతున్న వేళ అమెరికా ఈ ప్రతిపక్ష నాయకుల్ని కలిసి ఈ చర్చకు సంబంధించి పరిణామాల్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి, భారత ప్రభుత్వం తన మాట వినేలా చేసుకోవడానికి ప్రయత్నిస్తోందన్న ఊహాగానాలు సోషల్ మీడియాలో విస్తృతంగా వ్యాపిస్తున్నాయి. ముఖ్యంగా రష్యా యుక్రెయిన్ యుద్ధ విషయంలోనూ, ఇరాన్కు సంబంధించిన విషయంలోనూ భారత్ తనకంటూ స్వతంత్ర వైఖరిని అవలంబించడం అమెరికాకి ఏమాత్రం ఇష్టం లేదు. అమెరికా తన అసంతృప్తిని ఇతర ఐరోపా మిత్ర రాజ్యాలతో కలిపి భారత్తో బహిరంగంగానే వెల్లడించింది. భారత్ కూడా తన వైఖరిని బహిరంగంగానే స్పష్టం చేసింది. ఈ సందర్భంలో భారత్ తన మాట వినడం లేదన్న ఆగ్రహంతోనో, అసంతృప్తితోనో, అక్కసుతోనో అమెరికా దక్షిణాసియా దేశాల్లో భారత్కు వ్యతిరేకంగా కొంత ఇబ్బందికర వాతావరణాన్ని సృష్టించి తానేమి చేయగలనో, తన సత్తా ఏమిటో భారత్కు చూపించదలుచుకుందా అన్న విషయం కూడా ఈరోజు విపరీతంగా వాదోపవాదాలకు దారితీస్తోంది. ఈ నేపథ్యంలో అమెరికా రాయబార కార్యాలయ అధికారులు అంటే దౌత్యవేత్తలు ప్రతిపక్ష పార్టీల నాయకులను వరుసగా కలవడం ఈ చర్చకు మరింత ఊతమిచ్చేలా అమెరికా ఏమి చేయాలనుకుంటున్న దానిపై ఈరోజు ఒక రకమైన అపనమ్మక స్థితి భారతదేశంలో ఏర్పడింది. భారత ప్రభుత్వం ఈ విషయంపై ఇప్పటికే తన వైఖరిని స్పష్టం చేసింది. మేము ఎవరి వైపు కాదు, శాంతి వైపు ఉన్నాము అని. యుక్రెయిన్ పర్యటన సందర్భంగా కూడా భారత ప్రధాని ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా వివరించారు. శాంతికే ఈరోజు మొదటి ప్రాధాన్యత అని, యుద్ధాలతో శాంతిని నెలకొల్పలేమని, సమస్యలు పరిష్కారం కావనేది భారత సిద్ధాంతమని స్పష్టం చేశారు. అలానే విదేశాంగ శాఖ మంత్రి కూడా దేశ అవసరాల దృష్ట్యా భారత్ ప్రాధాన్యతలు మారుతూ ఉంటాయన్న విషయాన్ని మరోమారు నొక్కి వక్కాణించారు. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్ష పదవి ఎన్నికలు జరుగుతున్న వేళ ఈరోజు భారత్లో జరుగుతున్న పరిణామాలు, దక్షిణాసియాలో జరుగుతున్న పరిణామాల పట్ల అమెరికా వ్యవహరిస్తున్న తీరు సందేహాస్పదంగా ఉందనడంలో సందేహం లేదు. ఈ అమెరికా ఏ దిశగా సాగుతోంది, ఏమి చేయాలనుకుంటోంది, ఈ దక్షిణాసియాలో అమెరికా తన ప్రాబల్యాన్ని ఎలా పెంచుకోవాలనుకుంటోంది? ఎందుకంటే ఇక్కడ అమెరికా చైనాకు వ్యతిరేకంగా పనిచేస్తోంది, చైనాకు వ్యతిరేకంగా భారత్ను ఉపయోగించుకోవాలని చూస్తోంది. కానీ భారత్ అమెరికా చేతికి దొరకడం లేదు. అటువంటి నేపథ్యంలో అమెరికా తనకంటూ తన సొంత ప్రాబల్యాన్ని, ఎందుకంటే పాకిస్తాన్లో అమెరికా చేసిందేందో భారత ప్రజలకు పూర్తి అవగాహన ఉంది. అమెరికా కారణంగానే ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం కావచ్చు, భారత్లో అశాంతి కావచ్చు, పాకిస్తాన్ ఈరోజు చేస్తోంది, కొనసాగిస్తోంది. అటువంటి నేపథ్యంలో ఈరోజు అమెరికా ఇలాంటి కలయికల ద్వారా బంగ్లాదేశ్లో ఏర్పడిన సందేహాస్పద స్థితి ద్వారా భవిష్యత్తులో భారత్ పట్ల ఎలాంటి వైఖరి తీసుకుంటుంది, రేపు రాబోయే అధ్యక్ష పదవికి ఎవరు ఎన్నికైతే భారత్ పట్ల వారి వైఖరి ఎలా ఉండబోతోందన్న అంశం ఈరోజు దౌత్య నిపుణుల్లో తీవ్ర స్థాయి చర్చనీయాంశంగా మారింది. అధ్యక్ష పదవి ఎన్నికలు ముగిసిన తర్వాత కొత్త అధ్యక్షుడు ఎవరని తేలిన తర్వాత ఈ అంశంపై మరింత స్పష్టత భారతదేశానికి, భారతదేశ ప్రజలకు రానుంది.